Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని పదహారు రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, ఒడిశా, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, బీహారు, మధ్యప్రదేశ్, వెస్ట్ బెంగాల్, హర్యానా, తమిళనాడు, తర్వాత పంజాబు అన్ని రాష్ట్రాల్లో ఈరోజు టాప్ టమాటా ధరలు, యావరేజ్ ధరలు గురించి అయితే తెలుసుకుందాము. ముందుగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం చూసుకుంటే ఛత్తీస్గఢ్ వచ్చేసి ఏడు వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా అయితే టాప్ ధర వెళ్తుంది. Seven hundred rupees to twelve hundred rupees దాకా అయితే టాప్ ధర వెళ్తుంది. యావరేజ్ చూసుకుంటే ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు ఈ ధరలు అనేది యావరేజ్గా జరుగుతున్నాయి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. దమ్దామ్ మండి, తర్వాత అంబికాపూర్ మండి, గండాయి మండి, ఈ మూడు మార్కెట్లు అయితే ఇవి ఈరోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రం. ఛత్తీస్గఢ్కి అయితే మన కోలార్ నుంచి, మన సైడ్ నుంచి కాయలు అయితే వెళ్తున్నాయి. తర్వాత హిమాచల్ ప్రదేశ్ విషయానికి వస్తే హిమాచల్ ప్రదేశ్ ఐదు వందల రూపాయల నుంచి పదమూడు వందల రూపాయల దాకా అయితే వెళ్తుంది. Five hundred rupees to thirteen hundred rupees దాకా అయితే వెళ్తుంది హిమాచల్ ప్రదేశ్ టమాటాలు ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇక్కడ వచ్చేసి ఓన్లీ హిమాచల్ స్టేటే ఉన్నాయి, బయట రాష్ట్రాల నుంచి అయితే ఎక్కడికి ఎక్కడి నుంచి అయితే రావట్లేదు. ఓన్లీ లోకల్ కాయలే నడుస్తున్నాయి. ఇక్కడ ఏమంటే కొంచెం క్వాలిటీ అనేది తక్కువ ఉండటం వల్ల రేట్లు అనేది కొంచెం తక్కువగానే మెయింటైన్ అవుతున్నాయి. ఈ ఛత్తీస్గఢ్లో కూడా మన సైడు సెకండ్ క్వాలిటీలు ఉంటాయి కదా, సెకండ్ అలాగే థర్డ్ క్వాలిటీలు ఉంటాయి కదా, ఆ కాయలు అనేది వెళ్తున్నాయి ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి. తర్వాత ఢిల్లీలో చూసుకుంటే ఢిల్లీలో నాటుకాయలు వెయ్యి రూపాయల నుంచి పదిహేడు వందల రూపాయల నడుస్తుంది ఇరవై ఐదు కేజీల box. Thousand rupees to seventeen hundred rupees నడుస్తుంది ఇరవై ఐదు కేజీల బాక్సు ఢిల్లీలో. ఇంకా హైబ్రిడ్ విషయానికి వస్తే పదిహేను వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల దాకా నడుస్తుంది. Fifteen hundred rupees to two thousand rupees దాకా నడుస్తుంది ఢిల్లీలో వచ్చేసి హైబ్రిడ్. తర్వాత ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి పదిహేడు వందల రూపాయల దాకా అయితే నడుస్తుంది. Thousand rupees to seventeen hundred rupees దాకా నడుస్తుంది ఇరవై ఐదు కేజీల బాక్సు ఉత్తరప్రదేశ్లో. తర్వాత జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్ వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల దాకా అయితే నడుస్తుంది జార్ఖండ్ మార్కెట్లో. Five hundred rupees to fourteen hundred rupees దాకా నడుస్తుంది జార్ఖండ్లో. ఇంకా యావరేజ్గా చూసుకుంటే ఎనిమిది వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా అయితే నడుస్తుంది. Eight hundred rupees to twelve hundred rupees దాకా వెళ్తుంది జార్ఖండ్లో యావరేజ్ మార్కెట్. తర్వాత ఒరిస్సా మార్కెట్ చూసుకుంటే ఒరిస్సా వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల దాకా అయితే వెళ్తుంది. Five hundred rupees to fourteen hundred rupees దాకా వెళ్తుంది ఇరవై ఐదు కేజీల బాక్సు ఒరిస్సా మార్కెట్లో. ఇంక యావరేజ్ చూసుకుంటే ఎనిమిది వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా అయితే వెళ్తుంది. Eight hundred rupees to twelve hundred rupees దాకా వెళ్తుంది ఒరిస్సా మార్కెట్లో. ఇంకా తర్వాత తమిళనాడు మార్కెట్ చూసుకుంటే తమిళనాడు కోయంబేడు మార్కెట్లో వచ్చేసి వంద రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా నడుస్తుంది పదిహేను కేజీల box. Hundred rupees to six hundred rupees దాకా వెళ్తుంది ఫిఫ్టీన్ కేజీస్ బాక్సు. ఇంకా ముప్పై కేజీల బాక్స్ విషయానికి వస్తే మూడు వందల రూపాయల నుంచి పదమూడు వందల రూపాయలకైతే వెళ్తుంది. Three hundred rupees to thirteen hundred rupees దాకా వెళ్తుంది తమిళనాడు మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. ఇంకా తర్వాత మహారాష్ట్ర చూసుకుంటే ఈరోజు మహారాష్ట్రలో అయితే రేట్లు అనేది తగ్గాయండి. ఇక్కడ ఏమంటే వర్షంకి తడిసిన కాయలు రావటం వల్ల, క్వాలిటీ లేకపోవటం వల్ల రేట్లు అనేది అస్సలు పట్టలేదు. దానికి తోడు సన్నకాయలు, గోలికాయలు అసలు తోటల్లో పండి పండని పచ్చికాయలు ఉంటాయి కదా, ఆ పచ్చికాయలు బీక్కొని రావటం వల్ల రేట్లు అనేది అస్సలకి లేదు ఈరోజు. ఈరోజు వచ్చేసి నాసిక్లో వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా పడింది టాప్ ధర. Three hundred rupees to thousand rupees దాకా పడింది నాసిక్ మార్కెట్లో. తర్వాత పూణే మార్కెట్లో వచ్చేసి పన్నెండు వందల రూపాయలు. ముంబై మార్కెట్ వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయల దాకా పడింది మహారాష్ట్రలో ఈరోజు ఇరవై కేజీల బాక్సు. ఇక్కడ మహారాష్ట్రలో వచ్చేసి ఇరవై కేజీల బాక్సులు ఉంటాయి. తర్వాత గుజరాత్ ఇటు సూరత్ మార్కెట్ కానివ్వండి, తర్వాత అహ్మదాబాద్ మార్కెట్ కానివ్వండి, తర్వాత వడోదర, ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు చూసుకుంటే యా ఐదు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా వెళ్తుంది. Five hundred rupees to fifteen hundred rupees దాకా వెళ్తుంది ఈరోజు గుజరాత్ రాష్ట్రంలో. ఇంక యావరేజ్గా చూసుకుంటే ఎనిమిది వందల రూపాయల నుంచి పదమూడు వందల రూపాయల వరకు అయితే వెళ్తుంది. Eight hundred rupees to thirteen hundred rupees దాకా వెళ్తుంది గుజరాత్ మార్కెట్లో ఈరోజు ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా తర్వాత బీహార్ చూసుకుంటే బీహార్ మార్కెట్లో వచ్చేసి పాట్నా కానివ్వండి, బీ తర్వాత భోజ్పూర్ కానివ్వండి, ఈ మార్కెట్లో వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల దాకా అయితే వెళ్తుంది. Five hundred rupees to fourteen hundred rupees దాకా అయితే వెళ్తుంది ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా యావరేజ్ చూసుకుంటే తొమ్మిది వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు అయితే వెళ్తుంది. Nine hundred rupees to twelve hundred rupees దాకా వెళ్తుంది బీహార్ మార్కెట్లో యావరేజ్ మార్కెట్. ఇంకా మధ్యప్రదేశ్ చూసుకుంటే మధ్యప్రదేశ్ వచ్చేసి మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్లో ఇంకా ఐదు వందల రూపాయల నుంచి పదమూడు వందల రూపాయల దాకా అయితే నాటుకాయలు వెళ్తుంది. Five hundred rupees to thirteen hundred rupees దాకా అయితే నాటుకాయలు వెళ్తుంది. హైబ్రిడ్ విషయానికి వస్తే పదిహేను వందల రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ దాకా అయితే వెళ్తుంది హైబ్రిడ్లో టాప్. నాటీలో థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇరవై ఐదు కేజీల బాక్సు మధ్యప్రదేశ్లో, మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్. ఇంకా తర్వాత వెస్ట్ బెంగాల్ కలకత్తా మార్కెట్లో చూసుకుంటే ఐదు వందల రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల దాకా అయితే వెళ్తుంది. Five hundred rupees to fourteen hundred rupees దాకా వెళ్తుంది వెస్ట్ బెంగాల్ కలకత్తాలో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా తర్వాత హర్యానా చూసుకుంటే హర్యానా వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి పదమూడు వందల రూపాయల దాకా అయితే వెళ్తుంది. Five hundred rupees to thirteen hundred rupees దాకా వెళ్తుంది ఇరవై ఐదు కేజీల బాక్స్ హర్యానాలో. ప్రజెంట్ హర్యానాలో వచ్చేసి ఓన్లీ లోకల్ టమాటానే వస్తుంది, బయట రాష్ట్రాల నుంచి అయితే ఎక్కడా లేదు. తర్వాత తమిళనాడు చూసుకుంటే తమిళనాడు సారీ తెలంగాణ చూసుకుంటే తెలంగాణ హైదరాబాదు గుడిమల్కాపూరు తర్వాత బోయినపల్లి మార్కెట్ చూసుకుంటే ఐదు వందల రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయల వరకు అయితే వెళ్తుంది. Five hundred rupees to fourteen hundred rupees దాకా వెళ్తుంది హైదరాబాద్ బోయినపల్లి. తర్వాత గుడిమల్కాపూర్ చూసుకుంటే. తర్వాత పంజాబ్ మార్కెట్ చూసుకుంటే పంజాబ్ వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే వెళ్తుంది. Five hundred rupees to thousand rupees దాకా వెళ్తుంది పంజాబ్ మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా తర్వాత లాస్ట్గా రాజస్థాన్ మార్కెట్ చూసుకుంటే రాజస్థాన్లో ఇరవై ఐదు కేజీల బాక్సు ఐదు వందల రూపాయల నుంచి పదహారు వందల రూపాయల వరకు అయితే వెళ్తుంది. Five hundred rupees to sixteen hundred rupees దాకా వెళ్తుంది ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇది ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈరోజు జరిగిన పదిహేడు రాష్ట్రాల్లో టాప్ టమోటా ధరలు, యావరేజ్ ధరలు. ఇంకా తెలిసింది కదా మన కర్ణాటక ఆంధ్రప్రదేశ్ గురించి అయితే డైలీ ఆ వీడియోస్ అయితే తెలియజేస్తాను. ఇంకా మదనపల్లి వచ్చేసి పదిహేడు వందల రూపాయలు, కోలార్ వచ్చేసి వెయ్యి రూపాయలు, చింతామణి వెయ్యి రూపాయలు. ఇంకా ప్రస్తుతానికైతే బయట రాష్ట్రాలకైతే మన రాష్ట్రాల నుంచి అయితే కాయలు అయితే వెళ్తున్నాయి. ఎక్కడ చూసుకున్నా కానీ వెయ్యి రూపాయల పైన నడుస్తుంది టాప్ ధర, వెయ్యి, పదకొండు వందలు, పన్నెండు వందలు, ఒక్కొక్క మార్కెట్ని బట్టి ఒక్కొక్క రేట్ అయితే వెళ్తుంది. బయట రాష్ట్రాల్లో కూడా ఫుల్ డిమాండ్ ఉంది మన కాయలకి.